Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో మట్టితో గణపతిని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ మట్టితో గణపతిని చేయడం వల్ల, మనం మట్టి గణపతిని పెట్టుకోవడం వల్ల పర్యావరణాన్ని అయితే మనం కాపాడవచ్చు. ఈ మట్టి గణపతి కాకుండా మనం కలర్స్తో వేసిన గణపతిని తయారు చేసి వాటిని పెట్టుకోవడం వల్ల అయితే వాటర్ పొల్యూషన్ అనేది బాగా జరుగుతుంది. అందుకే వాటర్లో ఉండే జీవులన్నీ నశించిపోతున్నాయి. అందుకే మనం మట్టితో చేసిన గణపతిని పెట్టుకొని పూజిద్దాం. ఇంట్లో మనం పెట్టుకోవడానికి ఇలాంటి చిన్న గణపతిని అయితే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఆ గణపతిని ఎలా తయారు చేయాలని అయితే నేనైతే వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా ఈ గణపతిని తయారు చేయడం కోసం నేనైతే బంకమట్టిని అయితే కలెక్ట్ చేసుకున్నాను. పల్లెటూరులో అయితే బంకమట్టి అయితే దొరుకుతుంది. అదే సిటీలో అయితే ఇప్పుడు మట్టి కూడా అమ్ముతూనే ఉన్నారు. మట్టిని మనం ఈ విధంగా తీసుకొని వచ్చి ఫస్ట్ బేస్ని అయితే నేను ఇచ్చుకున్నాను. బేస్ అనేది సర్క్యులర్ షేప్లో అయితే సరిగ్గా రావట్లేదు అని చెప్పి నేను స్క్వేర్ షేప్లో అయితే తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ రౌండ్గా మనం లడ్డూలాగా అయితే ఒక షేప్ అయితే చేసుకున్నాను. సర్క్యులర్గా చేసుకున్న తర్వాత మన ఫింగర్ షేప్లో లాగా రెండైతే గణపతి కాళ్ళను అయితే నేను అరేంజ్ అయితే చేశాను. ఒకసారి చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే గణపతిని అయితే మనం చేసుకుంటున్నాను. ఒకసారి ఎలా తయారు చేయాలని మీరే చూడండి. గణపతి బాడీ అనేది కరెక్ట్గా రావడం కోసం నేనైతే ఒక స్పూన్ అయితే యూజ్ చేసి అయితే ఆ విధంగా బాడీని అయితే ఇచ్చాను. ఒకసారి మీకు వీడియోలో చూపిస్తే ఈజీగా అర్థమవుతుంది. ఎవరైనా మట్టి గణపతిని అయితే పూజించండి, పూజించి పర్యావరణాన్ని అయితే కాపాడుదాం. ఇప్పుడు ఇలాంటి మట్టి గణపతిని నిలుపుకోవడం వల్ల మనం పూజించినన్ని రోజులు పూజించిన తర్వాత మన గార్డెన్లో ఉన్న ఏదో ఒక ఫ్లవర్ వాజ్లో కానీ లేకుంటే మన గార్డెన్లో ఉన్న మట్టిలో పెట్టి మనం వాటర్ పోసి నిమజ్జనం అయితే చేయవచ్చు. ఎప్పుడైనా గణపతిని మనం బయట కొనుక్కొచ్చుకొని పూజ చేసే కంటే మన ఓన్గా మనం తయారు చేసుకొని మనం వినాయకుడిని పూజించుకున్నట్లయితే మనకు మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఏదైనా మనం ఓన్గా మేక్ చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ గణపతిని అయితే తయారు చేశాను. ఈ గణపతిని అయితే నేను నా ఓన్గా అయితే నేను చేశాను. ఒకసారి ఎలా చేశానని అయితే నా థాట్స్ ప్రకారం అయితే నేనైతే చేశాను. ఇప్పుడు రకరకాల మోడల్స్ గణపతిని అయితే వస్తున్నాయి. నేను ఈ గణపతిని చేస్తుంటే మా పిల్లలు మాత్రం బాగా డిస్టర్బ్ అయితే చేస్తున్నారు. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఇదే మట్టి గణపతికి మనకి ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాటర్ కలర్స్ ఉంటాయి కదా, వాళ్ళు డ్రాయింగ్స్లో యూజ్ చేసే కలర్స్, ఆ కలర్స్తో మనం కలరింగ్ వేసుకుంటే ఎలాంటి నష్టం అనేది అయితే ఉండదు. మనం వాటర్ కలర్స్ తోటి అయితే మనం డ్రాయింగ్ కలర్స్ ఉంటాయి కదా, వాటర్ కలర్స్, వాటితో మనం ఈ గణపతికి కలరింగ్ చేసుకుంటే అయితే చాలా అందంగా అయితే ఉంటుంది. కానీ నేను ఎటువంటి కలరింగ్ అయితే ఇచ్చుకోకుండా నార్మల్గానే గణపతిని అయితే చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ని అయితే తయారు చేశాను. ఒకసారి చూడండి.
మీకు వీడియోలో చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. మన గణపతిని ఇంత ఈజీగా మేక్ చేయవచ్చా అనేది అయితే మీకు వీడియోలో ఈజీగా అర్థమవుతుంది. చేయవచ్చా అని మీరే అనుకుంటారు. ఒకసారి చూడండి. ఇప్పుడు గణపతి మొత్తం షేప్ వచ్చిన తర్వాత వాటర్తో దానిని నీట్గా చేసుకోవాలి. ఆ విధంగా వాటర్తో నీట్గా చేసుకోవడం, ఎక్కడైనా క్రాక్స్ ఉన్నా కూడా నీట్గా సెట్ అవుతుంది. తర్వాత నేనైతే ఎలకనైతే తయారు చేసి అయితే పెట్టాను. ఒకసారి చూడండి. గణపతిని అయితే ఈ విధంగా చేసుకున్నాను. తర్వాత నీట్గా నేను ఇంకా నెక్స్ట్ ఏమేమి ఇవ్వాలన్నదైతే నెక్స్ట్ దాంట్లో అయితే నేను చేశాను. ఒకసారి చూడండి. గణపతి షేప్ అయితే ఫైనల్గా అయితే వచ్చింది. దీనికి ఇప్పుడు డెకరేషన్ అనేది ఇచ్చుకోవాలి. గణపతికి జంజాన్ని అయితే నేను వేశాను. వాటర్తో తడుపుకుంటూ గణపతిని అయితే క్రాక్స్ ఎక్కడా లేకుండా నీట్గా అయితే నేనైతే చేసుకున్నాను. ఒకసారి మీరే చూడండి. చూసారా నీట్గా ఎలా చేశానో వాటర్తో. ఇప్పుడు తొండం మీద లైన్స్ లాగా అయితే నేను ఇచ్చుకున్నాను. అదేవిధంగా ఇయర్స్కి ఒక హోలు, అదేవిధంగా ఐస్కి అయితే హోల్ అయితే ఇచ్చాను. ఐస్కి పెట్టడానికి నా దగ్గర గురిగింజలు పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే గురిగింజలు నాకు అవైలబుల్గా లేకపోవడం వల్ల ఈ విధంగా అయితే నేను హోల్స్ అయితే పెట్టాను. ఒకసారి చూడండి, ఈ విధంగా అయితే నేను చేశాను. ఒకసారి ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం గణపతిని ఈ విధంగా కాకుండా మంచిగా పసుపు కుంకుమతో డెకరేషన్ చేసుకుందామని చెప్పేసి ఈ విధంగా డెకరేషన్ అయితే చేశాను. మా ఇంట్లో ఉన్న గార్డెన్లో అయితే పెట్టయితే గార్డెన్లో ఉన్న గోడ మీద అయితే నేను పెట్టాను ఆకులతో పెట్టి. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching. Please subscribe to my channel. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. Thank you.